నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం, కువైట్లో ఉన్న పోలీసు వ్యవస్థ అధికారులు అందరూ కువైట్లోకి మాదక ద్రవ్యాలు రాకుండా ఎన్ని చర్యలు చేపడుతూ ఉన్నా సరే, కువైట్లో ఉన్న కొంతమంది కువైటీల సహకారంతో స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సులభంగా కువైట్లోకి మాదక ద్రవ్యాలు తీసుకుని వస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ ఎయిర్పోర్ట్ లో నలుగురు కువైటీలను పట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ దేశం మాదక ద్రవ్యాలను ఎదుర్కోవడం కోసం జనరల్ అడ్మినిస్ట్రేషన్ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ సెక్టారు విభాగం అధికారులు ఆరుగురు కువైటీలను అరెస్టు చేశారు. వీరిలో ఐదు మంది మగవారు కాగా ఒక కువైటీ మహిళ కూడా ఉందని చెప్పి, వారిలో ఇద్దరు కువైట్ ఎయిర్పోర్ట్ లోని జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ కస్టమ్స్ లో పనిచేస్తూ ఉన్నారు. అలాగే స్వాధీనం చేసుకున్న లిరికా క్యాప్సూల్స్ ఏవైతే ఉన్నాయో మాత్రలు లక్ష మాత్రలుగా ఉన్నాయని చెప్పి, అలాగే మార్కెట్ లో ఈ యొక్క క్యాప్సూల్స్ విలువ ఇరవై లక్షల దినారులు ఉన్నాయని చెప్పేసి అధికారులు అంచనా వేశారు. ఇద్దరు కస్టమ్స్ అధికారుల సహకారంతో నలుగురు కువైటీలు ఎవరైతే ఉన్నారో అందులో ఒక మహిళ కూడా ఉంది. వాళ్ళ యొక్క సహకారంతో విదేశాల నుంచి మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు తీసుకువచ్చేందుకు ప్రయత్నం చేసిన ఇద్దరు అధికారులను మరియు నలుగురు కువైటీలను అరెస్టు చేయడం జరిగింది. అలాగే కువైట్ దేశం ఎన్ని చర్యలు చేపడుతూ ఉన్నా సరే ఇటువంటివి జరగడం చాలా బాధాకరమని చెప్పేసి స్వాధీనం చేసుకున్న వస్తువులను అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్ట్ లో ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అలాగే మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటూ ఉన్నారు. పక్కా సమాచారం రావడంతో ఇలా మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేసేవారు అరెస్ట్ అవుతూ ఉన్నారని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.